ఏంటి బావా, నా reel చూసా కానీ లైక్ చేయలేదు. ఇది లైక్ చేయనందుకు కాదు బావా, నన్ను పట్టించుకోనందుకు. నా ఎడిటింగ్ కన్నా నీ ఇగ్నోరింగ్ నన్ను ఎక్కువ హర్ట్ చేస్తుంది బావా.
ఒరే బావా, నువ్వు రీల్లో హీరోలాగా స్లో మోషన్లో నడుస్తున్నావు, కానీ మా ఇంట్లో వాళ్ళకది స్లో నెట్ లాంటిది ఏమైనా వాడుతున్నావా అన్నట్లు కనిపించిందిరా. లైక్ ఎందుకు చేయలేదంటే reel కంటే నీ డైలాగ్స్ ఎక్కువ బఫర్ అవుతున్నాయిరా బావా.
వీడియో నెట్ వల్ల స్లో అయినా లేక డైలాగ్స్ బఫర్ అవుతున్నా నువ్వు నా వీడియోని లైక్ చేయాల్సిందే, హీరో అని కమెంట్ పెట్టాల్సిందే. అయినా బావా, మన బంధం అంతేనా? ఒక లైక్ కూడా లేని ప్రేమ ఇది.
సరేరా, ఈ ప్రేమ ఫోన్లో కాకుండా ఫేస్ టు ఫేస్ పెట్టుకోరా బాబు. నువ్వు చేసిన రీల్స్ చూసి మా పక్కింటి బాబు కూడా నిద్ర మానేశాడురా.
బావా, నువ్వు నా వీడియోకి లైక్ కొట్టకపోవచ్చు, కానీ reel కోసం నేనే నన్ను వదిలేశాను బావా. పోయిన రిలేషన్ కన్నా వచ్చిన రియాక్షన్ మీదే ఇప్పుడు మనం బ్రతుకుతున్నాం. లైక్ కొట్టాల్సిందే బావా.
నేను రీల్కి లైక్ కొట్టలేదురా, కానీ బావా నువ్వు వేసిన ఫిల్టర్ చూసి మా డాగు కూడా కన్ఫ్యూజ్ అయిందిరా, నువ్వా లేక హీరో అని.
నమ్మకం పోయినప్పుడు లైక్ వేయకపోయిన వాళ్ళని మనం ఫాలో చేయాలి బావా. ఎందుకంటే వాళ్ళకి మనం ఎప్పటికీ టాప్ ఆఫ్ మైండ్ లో ఉండాలి. అందుకే. అయినా నేను మర్చిపోలేదు, లైక్ కొట్టలేదు కదా. నన్ను ఏమనుకుంటున్నావురా? గుడ్డిగా బావని ఏమీ తెలియదని నిన్ను భరిస్తున్నాన్రా. అలాంటి నాకు నువ్వు లైక్ కొట్టలేదా? కొట్టాల్సిందే. ఎందుకంటే నీ లైఫ్ లో నేనే నీకు జీపీఎస్ రా.
అమ్మో బావో, నీకు దండం రా, మర్చిపోకుండా లైక్ కొడతాను. బుద్ధి బుద్ధి తక్కువయ్యి లైక్ కొట్టలేదురా, అందుకోసం నన్ను చంపుతున్నావు కదరా.
మరేమనుకున్నావు నేనంటే? ఇంకోసారి మర్చిపోవద్దు. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా కొట్టండి.